గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని భూమ్నగర్ కాలనీలో ఏర్పాటు చేసిన అన్నప్రసాద కార్యక్రమంలో స్థానిక ఆడపడుచులతో కలిసి వడ్డన కార్యక్రమంలో పాల్గొన్నారు పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. భూమ్నగర్ కాలనీ వాసులైన Peddapalli municipal market yard committee chairman Eerla Swaroopa Surender ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో హాజరై స్థానిక భూమ్నగర్ కాలనీ ప్రజలకు కాలనీ ఆడపడుచులతో కలిసి వడ్డించే కార్యక్రమంలో పాల్గొన్నారు పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని అన్ని గణనాథులను సందర్శిస్తున్నారంటూ పేర్కొన్నారు. వినాయక నిమజ్జనం సజావుగా సాగేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని, శుక్రవారం రోజున జరిగే వినాయక నిమజ్జనంలో పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని ప్రజలందరూ పాల్గొనాలంటూ పేర్కొన్నారు. పట్టణంలోని అన్ని గణనాథులను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లుగా పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు తెలిపారు.